జై సద్గురు మహారాజుకు. దయచేసి వినండి. ముందు భాగంలో చెప్పుకున్నటువంటి విషయాలు సృష్టి క్రమము, మరి మానవులు ఉత్పత్తి విధానము, మానవుడికి వివేక జ్ఞానం కలదు కాబట్టి బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి 4 వేదాల్లో సారాంశము అది సరిపోలేదని చెప్పి పరమశివుడు గురుగీత అనేటువంటి పరమార్థతత్వ రహస్యాలు తెలుసుకోవడానికి గురువు ద్వారా తెలుసుకోవాలని చెప్పినటువంటి విధానం మొదటి సబ్జెక్టులో చెప్పుకున్నాం ముందు. ఆ తర్వాత వశిష్ఠ మహర్షి శ్రీరాముడికి ఏం చెప్పాడో, ఆ శ్రీరాముడు ఆంజనేయుడికి ఏం చెప్పాడో వాటిల్లో ఉన్నటువంటి సారాంశం అంతా కొన్ని విషయాలు చెప్పుకున్నాం. తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పినటువంటి విషయాలు, అది కేవలం అర్జునుడికైనా మన కోసం మనం అందరం తెలుసుకుని ఆ మార్గంలో నడుచుకుని మానవులుగా ఉండకుండా మాధవుడుగా పరమార్థ మార్గంలో నడుచుకుంటారని భగవద్గీత కాదు ఉత్తరగీత చెప్పారు మళ్ళీ రెండోసారి. ఆ ఉత్తరగీతలోనే మొత్తం పరిశ్రమ అంతా ఉంటుంది పరమాత్మ తెలుసుకోవడానికి. ఇవన్నీ ఎట్లాగా పరమశివుడు చెప్పినా అనుభవజ్ఞుడైన గురువు ద్వారా తెలుసుకోవాలి. ఇక్కడ శ్రీరాముడు చెప్పినా, ఇక్కడ కృష్ణ పరమాత్మ చెప్పినా గురువు ద్వారా తెలుసుకోవాలి. ఎవరికి వారికే రాదు, అనుభవజ్ఞుడైన గురువు ద్వారా తెలుసుకోవాలి. గురువు చెప్పడానికి ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు. మరి శిష్యుడు ఎలా ఉండాలి? శిష్యుడు కూడా ఎంతో ఆనందంగా కావాలనేటువంటి ఆపేక్ష చేత, తీవ్రమైన శ్రద్ధ చేత గురుదేవుని సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు వచ్చి నాకు చెబుతున్నాడు ఈ దేవరహస్యమైన పరమార్థాన్ని అని ఆయన దగ్గర ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేసుకోవాలి. ఆ మొదట చెప్పినటువంటి పరమశివుడు ఆ గురుగీతలో శిష్యుల లక్షణాల గురించి చెప్పాడు చాలా బాగా. గురువు యందు తన ఇష్టదైవము ఏ విధంగా పూజిస్తావో, ప్రేమిస్తావో, భావిస్తావో, స్మరిస్తావో అలాగే గురుదేవుణ్ణి జరుపుకోవాలి. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుణ్ణి ఎదురుగా కూర్చుంటే ఆ పరమదేవుణ్ణి ఎక్కువగా చూసుకోకుండా కనపడనటువంటి గురు దేవుణ్ణి చూసుకోవడానికి నీకు తెలివి సరిపోద్దా? నీకు ఆ జ్ఞానం ఉంటుందా? కనపడని దేవుళ్ళని ఎలా చూస్తావు, ఎలా సేవిస్తావు, ఎలా పొందుతావు? వారు ఏం చెప్తారు నీకు? గురుదేవుడే చెప్పాలి. గురుదేవుడినే ప్రార్థించాలి, గురుదేవుడినే నమస్కరించాలి, పూజించాలి.
ధ్యానమూలం గురోర్మూర్తి, పూజామూలం గురోర్పదం, మంత్రమూలం గురోర్వాక్యం, ముక్తిమూలం గురోర్కృప. పరమశివుడు చెప్పాడు, గురువు ద్వారానే ఈ విధానాలన్నీ తెలుసుకోవాలి. నువ్వు ధ్యానం చేస్తే గురు స్వరూపాన్నే ధ్యానం చేయాలి. గురువు అంటే మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ మాట్లాడి చెప్పేటటువంటి ఆయనే గురువు అనుకోవడం కాదు, ఆయన లోపలుండి పలికించేటటువంటి అఖండ పరమాత్మే గురువు. ఈ దేవుడికి ఎన్ని పేర్లు ఉన్నాయో మనం చెప్పలేము. అందులో గురువు అనేటువంటిది కూడా ఒక పేరు. గురు అనగా గుణము లేనిది, రూపము లేనిది. గు అంటే అజ్ఞానమును తొలగించి జ్ఞానాన్ని కలిగించేది ఆ పరమాత్మ. అటువంటి పరమాత్మ ధ్యానమూలం గురోర్మూర్తి. నువ్వు ధ్యానం చేస్తే ఆ గురుస్వరూపాన్నే ధ్యానం చేయాలి. ఎలాగూ నీ లోపల చూపించారు గురుదేవులు. సహస్రార చక్రం ముందు గురుస్వరూపము ప్రత్యక్ష ప్రమాణంగా దర్శింపజేశారు. ధ్యానంలో కూర్చున్నప్పుడు సర్వ విషయాలు మర్చిపోయి నిర్గుణ మౌన ధ్యానం, శరీరానికి ఇంద్రియాల గుణాలని ఇవన్నీ మర్చిపోయి ఆ స్థానంలో ఆ గురుస్వరూపాన్ని దర్శించగలగాలి. అది నువ్వు చేస్తే ధ్యానం గురు ధ్యానమే చేయాలి. పూజామూలం గురోర్ప్రదం. నువ్వు పూజ చేస్తే గురుపాదములకే చేయాలి, అది ఒక అర్థం. రెండో అర్థం గురు పదములు అంటే వారు చెప్పిన మంత్రం యొక్క అక్షరాలు నిరంతరం మర్చిపోకుండా స్మరించడమే గురుపదములు పూజించుట. నిరంతరం మర్చిపోకుండా స్మరించడమే నిత్య జపము, నిత్య పూజ, నిత్య తపస్సు. ఆ విధంగా నువ్వు శిష్యుడు ఉండాలి. గురువారి వాక్యం, నీవు మంత్రం, నువ్వు స్మరించే మంత్రం ఏమిటి? గురువుగారు చెప్పిన వాక్యమే నువ్వు స్మరించాలి, కానీ వేరే అవసరం లేనటువంటి వాటిని చేయకూడదు. ముక్తి మూలం గురువారి కృప. గురుదేవుడు నువ్వు ఆచరించేటటువంటి గొప్ప ఆచరణ వల్ల నువ్వు పొందేటటువంటి అనుభవాన్ని చూసి ఆయన అనుగ్రహించి ఇంకేం చెప్తే బాగుంటుంది, ఇంకేం చెప్తే బాగుంటుందని అనుగ్రహం చేత నీకు విద్యను చెప్తారు. అది ఆ విధంగా పరమశివుడు శిష్యుడి గురించి అంత జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. అది కృతయుగంలో విషయం. చాలా చాలా చెప్పారు, ఒకసారి అన్నీ చెప్పుకోలేము కదా. మరి త్రేతాయుగంలో శ్రీరాముడు ఆంజనేయుడికి చెప్పాడు శిష్యుడు ఏ విధంగా ఉండాలి అని.
అక్కడ ఆంజనేయుడికి ముందుగా శ్రీరాముడు చెప్పలేదు, అమ్మవారి చేత ఉపదేశం ఇప్పించి దేహ భావన మర్చిపోయి నేను దేహం కాదు పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోవడానికి సాంఖ్య సూత్రం, దేహం యొక్క విభాగాలు విమర్శించి అది నేను కాదని తెలుసుకోవడానికి సాంఖ్య సూత్రము, తారక మంత్రము తన యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకోవడానికి కావాల్సినటువంటి ధర్మములు, అందులో ఆటంకాలు వస్తూ ఉంటే అష్టాంగ యోగములు తెలుసుకోవడం, ఇవన్నీ చాలా వరకు అమ్మవారు చెప్పిన తర్వాత, ఆ తర్వాత సాధన చతుష్టయ సంపత్తి అని మొదలెట్టి మహావాక్యముల వరకు శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామి వారు చెప్పాడు. అమ్మవారు చెప్పేసిన తర్వాత 3 భాగాలు చెప్పేసిన తర్వాత 4వ భాగం దగ్గరికి వచ్చేటప్పటికి శ్రీరామచంద్రులు వారు ఆ ఆంజనేయుడికి చెప్తున్నాడు, నాయన శిష్యుల యొక్క లక్షణాలు ఎట్లా ఉండాలంటే ఏంటమ్మది,
గురు పదాంబోజ
గురు పదాంభోజముల్ గొల్వక కల్గునే ప్రవిమల వైరాగ్య భాగ్య మహిమ, గురుపాద తీర్థంబు గ్రోలక కల్గునే జ్ఞాన విజ్ఞాన యోగానుభవము, గురు సుప్రసాదంబు గ్రొనకున్న కల్గునే నిరతశయమైనట్టి పరమపదము,
ప్రతిలేని చిత్తోపరతి ప్రతిలేని చిత్తోపరతి.
ప్రతిలేని చిత్తోపరతి సుఖము, గురుని తత్వం ఆత్మగా గనుగొనకున్న గల్గునే నిరతశయమైనట్టి పరమపదము, అట్లుగావున విద్యార్థి అయిన యోగి వినయ భయభక్తులెదలోన బెనగుణంగా అలసి దుర్విధ శుశ్రూషలాచరించుకొనుచు అనిసంబు శ్రీ గురుదేవునే కొల్చుననగా. ఇందులో ఎంతో అర్థం ఉంటుంది. ఆ ప్రవచనంలో కూర్చున్నప్పుడు అదంతా చెప్పుకుంటూ ఉంటే దాని అర్థాలు గ్రహించి శిష్యుడు ఆ విధంగా నడుచుకోవడం కోసం అలా శ్రీరాముడు ఆంజనేయుడు చెప్పినట్లు, ఆంజనేయుడికి తెలియదనా, అదంతా మన కోసమే, మనం తెలుసుకుని మనం నేర్చుకుంటామని చెప్పారు. ఆ యుగంలో అలా జరిగింది. శిష్యుడి కోసం గురువుగారే ఎలా నడుచుకోవాలో చెప్పారనమాట. ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్న పాఠం. తర్వాత ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? 18 అధ్యాయాల్లో 12 అధ్యాయాలు అయిపోయిన తర్వాత విషయాలన్నీ బాగా చెప్పిన తర్వాత 13వ అధ్యాయంలో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం వచ్చేదానికి అక్కడ చెప్పారు, శిష్య లక్షణాలు ఎలా ఉండాలి నాయన అని.
అమానిత్వం అదంభిత్వం అని ఒక శ్లోకం ఉంటుంది. దాని తర్వాత ఇంకో శ్లోకం. ఈ రెండు కూడా శిష్యుల లక్షణాలు తెలియజేస్తాయి. తన్ను తాను పొగుడుకోకూడదు, ఇతరులను నిందించకూడదు, గురు ప్రేమ మర్చిపోకూడదు, గురు ఉపాసన. ఉపాసన అంటే ఒక ఇంటి అమ్మాయి ఒక ఇంటి అబ్బాయికి వివాహం చేసుకుంది, ఇంకెప్పుడైనా మర్చిపోద్దా తన భర్తని? అలాగా గురువుని చేసుకున్నప్పుడు, గురువు దగ్గర శిక్షణ పొందేటప్పుడు గురు వాక్యములు కానీ, గురు భావన కానీ, గురు బోధన కానీ మర్చిపోకుండా ఎవరి కోసం? శిష్యుడు బాగుపడడం కోసం. ఆ విధంగా కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తున్నట్లు మనందరి కోసం రెండు శ్లోకాలు ప్రత్యేకంగా శిష్యుడి లక్షణాలు ఎలా ఉండాలని చెప్పారు. ఇది మూడో యుగం అయినటువంటి ద్వాపరయుగంలో చెప్పిన విషయం. మరి నాలుగో యుగం మన కలియుగంలో ఎవరు చెప్పారు? చాలామంది చెప్పారు, చాలామంది చెప్పారు. కానీ మన సాంప్రదాయం ఏమిటి? శివరామ దీక్షితే సాంప్రదాయం. దానికి మూలపురుషులైన పెద్ద గురువులు ఎవరు? శివరామ దీక్షితుల వారు. వారి నుంచి వచ్చినటువంటి భాగవతుల కృష్ణదేశికుల వారు. ఆయన తన రాసినటువంటి గ్రంథంలో పద్యాల రూపంలో శిష్యుడు ఏ విధంగా నడుచుకోవాలి గురువు దగ్గర అనే విషయాలు ఆయన కూడా ఒక 3 భాగాలు అయిపోయిన తర్వాతనే చెప్పాడు. ఏమిటి శిష్యుడి లక్షణాలు ఎట్లా ఉండాలని. మరి మొదట పరమశివుడు అలాగే కొంతవరకు ఎక్కువ అయిన తర్వాత చెప్పారు. శ్రీరాముడు కూడా చాలా వరకు అయిన తర్వాత చెప్పాడు. ఇక్కడ కృష్ణ పరమాత్మ కూడా చాలా వరకు బోధించిన తర్వాత చెప్పాడు శిష్యుల లక్షణాలు ఎలాగని. ఇక్కడ భాగవతుల కృష్ణదేశికుల వారు కూడా 26 అధ్యాయాల్లో ఇంచుమించు 3 భాగాలు అయిపోయిన తర్వాత చెప్పారు. ఎందుకని అలా అంత వెనకగా ఆలస్యంగా చెప్పారు? ముందుగానే చెప్తే ఇవన్నీ మనం ఆచరించగలమా, మన వల్ల అవుతాయా, మనం చేయలేమని వెనక్కి వెళ్ళిపోతారు, ముందుగా చెప్పకూడదని బాగా దీని ఎందు ఆసక్తి ఉన్నవాడు, శిష్యుడే ఉన్నటువంటి వాడికి చెప్పొచ్చని అలా చెప్పారన్నమాట. ఇప్పుడు కలియుగంలో మనం చెప్పుకోబోయేటటువంటి మన సాంప్రదాయ గురువుల్లో కృష్ణ భాగవతులు కృష్ణదేశికుల వారు ఆయన ఏం చెప్పారంటే, శిష్యుడు ఎలా ఉండాలి? తను మన ధనములు గురునకు వినయంబున దారబోసి వేట్కన్ గురునిచే అనువైన బోధబడచిన ఘనమతి మంతునకు సాటే గలడా ఏ భువిని లోకులు విని మదిలో మ్రొక్క వలద తాము విని.
తన నేతరుల నేతాననక ఏ మాటను వినక
ప్రభుకోనాథ
పరిపూర్ణత ఘనరువానికి సాటి అన్నారు. గలదా ఈ భువని అన్నారు. గురువు దగ్గర శిక్షణ పొందుతూ అక్కడ చాలా జాగ్రత్తగా నేర్చుకున్నటువంటి వాడికి ఆయనకే అందరూ మొక్కుతారట. ఈయన మహాత్ముడు, ఈయన మంచివాడు, ఈయన చాలా ఉత్తముడు. ఎందుకని? తన యొక్క నడవడికలు, తను నేర్చే విద్య అలాంటిది కాబట్టి. ఈ విధంగా శిష్యుడి యొక్క లక్షణాలు సక్రమంగా ఉంటేనే ఈ విద్య వస్తుంది. దాని యందు ఆసక్తి, ప్రేమ, శ్రద్ధ, మరి కావాలనేటువంటి ఇచ్చ ఉంటేనే వస్తుంది ఈ విద్య. ఇది మనకు కుదరదు, మనకు వస్తుందా ఇలాంటిది, ఇవన్నీ మనం చేయగలమా, మనకు బోల్డ్ పని ఉంది, మనకు బోల్డ్ పని ఉంది. బోల్డ్ పని ఎలా వచ్చింది మనకి? పూర్వజన్మలో ఆ శరీరంతో చేసినటువంటి కార్యక్రమాల యొక్క ఫలితాలన్నీ పెద్ద మూట అయితే జీవ సంస్కారంగా తెచ్చుకున్నాం ఈ జన్మకే. ఇప్పుడు అవన్నీ అనుభవిస్తున్నాం. పని తర్వాత పని, పని తర్వాత పని, ఖాళీ లేకుండా. అదంతా పూర్వజన్మ సంస్కారమే. నాకు ఖాళీ లేదు, నాకు ఖాళీ లేదు, నాకు పని ఉంది, నాకు పని ఉంది అంటాడు. ఏంటది? అది కూడా వస్తుంది అనమాట. మనం ఒక పాట వినేటప్పుడు ఒక పాట తర్వాత ఒక పాట, ఒక పాట తర్వాత ఒక పాట ఎలా వస్తాయో అలాగే తన పూర్వజన్మ కర్మ సంస్కారాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి, ఆపు ఉండదు. మరి తన ఖాళీ ఎక్కడిది? అలాగని దీన్ని ఎప్పుడు తెలుసుకుంటాడు? దాంట్లోనే కొంచెం ఖాళీ చేసుకుని దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎన్నో ఉపాయాలు ఉన్నాయి, గురువు దగ్గర చెప్తారు అవన్నీ. 24 గంటల్లో 16 గంటలు మనం పనికి ఉపయోగించుకుంటున్నాం, 8 గంటలు ఉన్నాయి. అందులో ఒక గంట ముందు ఒక గంట వెనక దాని మీద పరిశ్రమ చేస్తే బోల్డు విద్య సంపాదించవచ్చు. ఆ విధంగా మన అవతార పురుషులు, మన పెద్దలు, మన గురువులు చెప్పబట్టి మనకు తెలుస్తున్నాయి, మనం చెప్పుకుంటున్నాం. జై సద్గురు మహారాజుకు జై. సద్గురు మహారాజుకు. ఈ యొక్క ప్రవచనం తీసినటువంటి మా ప్రియమిత్రులు, ఆత్మీయులు, ఏం పేరండి?
కోసూరి గణపతి.
గణపతి గారు నమస్కారము.
అవసరం.
మాది శివరామ దీక్షితే సాంప్రదాయం, అనగా ద్వైత మతము స్థాపించినటువంటి మధ్వాచార్యులు, విశిష్టాద్వైత మతము స్థాపించినటువంటి రామానుజాచార్యులు, అద్వైత మతాన్ని స్థాపించినటువంటి శంకరాచార్యులు వారు. వీరికంటే ఆ పైమెట్టును ఈ ద్వైత, విశిష్టాద్వైత, అద్వైత తత్వాల కంటే అతీతమైనటువంటిది అచల పరిపూర్ణ సాంప్రదాయము. దక్షిణామూర్తి దగ్గర నుంచి నేడు శివరామ దీక్షితుల దగ్గర నుంచి మా వరకు వచ్చినటువంటి సాంప్రదాయం ఇలా చెప్తూ ఉంటాము. ఇది ఈ లంకల గ్రామాల్లో ఒకప్పుడు చదువు తక్కువ అవడం చేత ఈ పురాణాలు ఉన్నాయని కానీ, భక్తి మార్గాలు ఉన్నాయని కానీ, ఎన్ని పండగలు ఉన్నాయని కానీ, ఎన్ని దంతి దేవుళ్ళు ఉన్నారని కానీ తెలిసేది కాదు. ఒక 50 సంవత్సరాల క్రితం, 50 సంవత్సరాల నాడు నేను వ్యాపార నిమిత్తం ఇక్కడ ప్రవేశించి ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ చూసుకుని నేను కూడా భక్తిభావంలోనే ఉండేవాడిని. ఒక గురువు గారి దగ్గర ఉపదేశం తీసుకుని ఈ జ్ఞాన మార్గంలో ప్రవేశిస్తూ నేను నేర్చుకున్న మాటలన్నీ కూడా ఈ గ్రామాల్లో ఉన్నటువంటి నాకు స్నేహితులుగా ఏర్పడినటువంటి వారికి చెప్పేవాడిని. అలా చెప్పగా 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 ఒక్కొక్క ఊళ్ళో 400 మంది, 300 మంది, 200 మంది, 100 మంది, 50 మంది, ఇలాగ సుమారు 30 గ్రామాల్లో ఈ కొల్లేరు ప్రాంతంలో భక్తే తెలియనటువంటి వాళ్ళకి జ్ఞాన మార్గం, జ్ఞానానికి అతీతమైన అచల పరిపూర్ణ మార్గాన్ని ప్రబోధిస్తున్నాం. సుమారు 20 ఆశ్రమాలు స్థాపించడం జరిగింది. శ్రీకృష్ణ అచల గురు గీతా మందిరము అని పేర్లు ఉంటాయి వీటికి. ఇవన్నీ లోపల ఉంటాయి, బయట వాళ్ళకి చాలామందికి తెలియదు. ఎందుచేతంటే ఇక్కడ వారికి భక్తి మార్గమే చాలా తెలియదు. అటువంటి చోట ఆ పరమాత్మ ఏం చెప్పాడు? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మం అంటే ఏమిటి? మంచిగా నడుచుకోవడం కాదు. ఈ పరమార్థ ధర్మం తెలుసుకోలేని చోటు ఇది అయిపోయింది. ఇక్కడ ఒక గురువుని పంపించాలి, వీళ్ళకి ఈ పరమార్థ ధర్మం తెలియజేయాలని సంకల్పించి ఆ అఖండ పరమాత్మే ఇలా పంపించి ఇలాగ నాలో ఉండి ఇవన్నీ కూడా చెప్పించి చేయిస్తూ ఉంటారు. ప్రతి కార్తీక మాసంలోనూ అయ్యప్ప స్వాముల వల్లే దీక్షలు వేయిస్తూ ఉంటాం 43 రోజులు. వాటిల్లో ఎక్కువ ప్రబోధ చెప్తాం, ధ్యానాలు చేయిస్తూ ఉంటాం. సంవత్సరానికి ఒకసారి ఈ మాలలు వేసి పెద్ద కార్యక్రమం, నగర సంకీర్తన, మరి ఆధ్యాత్మిక సభలు ఏర్పాటు చేస్తాం. వీళ్ళందరూ కలిసి ఏలూరులో ఒక చోట ఎకరం భూమి కొని ఒక పెద్ద ఆశ్రమం కట్టి అందరూ కలిసి సంవత్సరానికి ఒకసారి అక్కడ వార్షిక పూజా కార్యక్రమాలు, గురు పూజ చేస్తూ ఉంటారు. ఇలాంటి జరుగుతూ ఉంటాయి మా యొక్క సాంప్రదాయం. బయట గ్రామాల్లో కూడా ఉన్నారు. కొన్ని ఆశ్రమాలు ఇవన్నీ కూడా వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి, నెలకోసారి అనుకూలాన్ని బట్టి వెళ్ళి చెప్తూ ఉంటాం. నేను లేనప్పుడు చెప్పుకోవడానికి తయారు చేశాను కొంతమందిని. ఏ ఊరికి ఆ ఊరే ఒకళ్ళిద్దరిని నేను లేనప్పుడు చెప్పుకోవడానికి కూడా తయారు చేసాం. వాళ్ళు చెప్తూ ఉంటారు, నేను వెళ్ళినప్పుడు నేను చెప్తూ ఉంటాను. వీరందరూ కూడా ఈ విద్యని 40, 30, 20, 10 సంవత్సరాల నుంచి నేర్చుకున్న వాళ్ళు ఉన్నారన్నమాట. ఇదంతా మొదట భక్తి మార్గంలో నేర్పుతాం, అద్వైత మార్గంతో నేర్పుతాం పూర్తిగా. ఆ తర్వాత అచల పరిపూర్ణ మార్గంలోకి తీసుకెళ్తాం. ఇది కూడా కృష్ణ పరమాత్మ చెప్పాడు. అద్వైత మార్గం చెప్పిన రెండోసారి ఆ ఉత్తర గీత ఆ పాఠం అంతా అయిపోయిన తర్వాత కొంతకాలం దాన్ని ఆచరిస్తూ నడుచుకున్నటువంటి ఆ అర్జునుడికి మళ్ళీ ఆ పైన అచల పరిపూర్ణం ఉంది, అది తెలుసుకోవాలని ఉద్దేశపడి మళ్ళీ ఒకసారి ద్వారకా నగరం వచ్చి మళ్ళీ కృష్ణ పరమాత్మను దర్శించి పాదపూజ చేసుకుని, స్వామి దేహంలో ఉన్న పరమాత్మనే చెప్పారు కానీ విశ్వమంతా నిండి ఉన్నటువంటి అచల పరిపూర్ణం చెప్పలేదు, అది కావాలి నాకు అని వచ్చానని చెప్తే అప్పుడు మళ్ళీ చెప్పారు. అది అచల గీత, అచల గురుగీత. ఈ విధంగా మా సాంప్రదాయంలో పాఠాలు చెప్తూ ఉంటాం, నడుస్తూ ఉంటాం. శిష్యులందరూ కూడా ఆ విధంగా నేర్చుకుంటూ ఉంటారు. ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటారు, పనులు మానేయక్కర్లేదు. గృహస్థ ధర్మాలన్నీ చేసుకుంటూ ఉంటారు. తల్లిదండ్రుల ధర్మం, భార్యాబిడ్డల ధర్మం అన్నీ చేసుకుంటూ ఉంటారు. ఎవరు కూలి పనికి వెళ్తూ ఉంటారు, వాళ్ళు సొంత వ్యవసాయాలు చేసుకుంటారు, ఉద్యోగాలు చేసుకుంటారు, వ్యాపారాలు చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. కొన్ని సమయాలు కేటాయించుకుని దీన్ని ఆచరించడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి విధానం ఇక్కడ. ఇది సంగతి. జై సద్గురు గురు మహారాజుకి. ఛానల్ ఉంది మా దగ్గర, నిత్య నిర్భయానంద స్వామి గ్రూప్ అని ఒక ఛానల్ ఉందండి మాకు. ఈ శిష్యుల్లో కొంతమంది బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, వలసలు వ్యాపారానికో దేనికో. వాళ్ళందరికీ తెలియజేయడం కోసం ఒక ఛానల్ పెట్టాం. 2000 మంది పైనే బయట వింటూ ఉంటారు. మరి దాన్ని యూట్యూబ్లో పెట్టించాం. మన బయట వాళ్ళు కూడా యూట్యూబ్ చూసిన వాళ్ళు చూస్తూ ఉంటారు. అమ్మ మన టైం సరిపోయింది.